అంటే బైబిల్ దేవుడు ఒక వాగ్దానం చేశాడు, ఇశ్రాయేల్ని రక్షించడానికి ఒక రక్షకుని పంపిస్తాను అని చెప్పి. ఆయన వచ్చి రక్షించలేకపోయాడు, విఫలమయ్యాడు.
అంటే వీళ్ళు చెప్పేది ఏంటి, బైబిల్ దేవుడు రక్షిస్తాడు అని ఎలా చెప్పాడంటే, విడిపోయిన అందరినీ కూడా ఒక దగ్గర చేర్చి ఒక రాజ్యాన్ని ఏర్పరిచి మిమ్మల్ని అందరినీ కాపాడతాడు, రక్షిస్తాడు అని చెప్పేసి బైబిల్ దేవుడు చెప్పాడు. ఇప్పుడు దాన్ని వీళ్ళు ఎలా అంటే నాకు అర్థమైంది, నేను చెప్తున్నాను. వీళ్ళు దాన్ని ఎలా మార్చారు అంటే, ఇశ్రాయేలీల పాపాలు తొలగించటం కోసం యేసు శిలువ మరణాన్ని పొందాడు, అలా రక్షించాడు, పాప విముక్తుల్ని చేశాడు అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు.
సరే, అంటే పాత నిబంధనలో చెదిరిపోయిన యూదులందరినీ ఏకం చేయడం అనే కాన్సెప్ట్ ఎత్తేసారు, బైబిల్ దేవుడికి విరుద్ధంగా చెప్పారు.
ఎత్తేశారు. అవును
పోని అది వదిలేసేద్దాం. అంటే వాళ్ళని రక్షించడం అంటే ఆ దాస్యం నుంచి బానిసత్వం నుంచి విడిపించి ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేయడం అనే కాన్సెప్ట్ తీసేద్దాం.
అవును
ఇప్పుడు వీళ్ళు చెప్తున్నట్టుగా పాప క్షమాపణ, పాపం నుంచి రక్షించడం కోసం యేసును పంపించాడు అనుకుందాం. ఆ విధంగా అన్న ఇశ్రాయేలీని రక్షించగలిగాడు యేసు? ఇప్పుడు ఇశ్రాయేలు వెళ్తే ఎవడు యేసును ఒప్పుకోడు కదా,
అవును అవును. వాళ్ళు అసలు ఎవరు ఒప్పుకోరుగా.
ఒప్పుకోరు. 98% ఇస్రాయేల్ యూదుల్లో 98% యేసుని దొంగ, మోసగాడు, ఇప్పటికి కూడా అదే నమ్ముతారు వాళ్ళు ఈ రోజు కూడా.
అంటే ఇప్పటికీ కూడా అలానే ఉందా? ఓకే. మరి ఆయన వచ్చిందే యూదుల రక్షణకి కదా.
మరి అదే కామెడీ మీకు అసలు
మరి ఆయన వచ్చిన యూదుల రక్షణ కోసం అయినప్పుడు వాళ్ళే నమ్మనప్పుడు మనం ఎందుకు నమ్మాలి?
అది మీరు పాస్టర్లను అడగండి అండి.
అడుగుతున్నాను వాళ్ళనే నేను ఇప్పుడు.
ఇప్పుడు ఎవరి కోసం అయితే రక్షకుడిగా వచ్చాడో వాళ్ళే యేసుని నమ్మట్లా.
అవును, వాళ్ళే కొట్టి చంపేశారు. అంటే నమ్మని వాళ్ళ కోసమే ఈయన శిలువ మరణాన్ని పొందాడు.
అంటే ఈ మధ్య ఏదో చిన్న వీడియో ఎవరో చూసి చెప్పారు, అంటే మా ఊరు వ్యక్తి ఎవడో నా గురించి అట్లా చెప్తున్నాడు, మీ ఊరోడే నీ గురించి చెప్తున్నాడు రా, నువ్వు వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నావు అంటున్నారు. అంటే వీళ్ళ లాజిక్ ప్రకారం ఏంటి, యేసు ఊరోళ్ళు చెప్తున్నారు ఇప్పుడు మావాడు దొంగ అని.
అవును, వాళ్ళే కొట్టి చంపేశారు కదా, వాళ్ళే కదా ఇప్పుడు ఆయన నమ్మకుండా.
ఇప్పుడు వీళ్ళ లాజిక్ ప్రకారం అదే కదా కరెక్ట్.
అవును అవును అవును.
అంటే యేసు ఊరోళ్ళు వచ్చి మావాడు దొంగ మోసగాడు అని చెప్తున్నారు. వాడన్నీ అబద్ధాలు చెప్పేవాడు, వాడికి పిచ్చి ఉంది, వాడికి దెయ్యం పట్టింది, వాడు దేవుడు పంపిస్తే రాలేదు, దెయ్యం పంపిస్తే వచ్చాడు, ఇవన్నీ ఉంటాయి బైబిల్లో. నువ్వు దెయ్యముల అధిపతి అయిన బయల్జెబూలు వలన దెయ్యములను వెళ్ళగొట్టుచున్నావు అంటారు యూదులు. వేసికి పుట్టినవాడు అని చెప్పి వాళ్ళు ఆ తాల్మూదో ఏదో గ్రంథం ఉంటుంది దాంట్లో రాసుకున్నారు. అంటే యేసు ఊరోళ్ళు చెప్తున్నారు అక్కడ.
ఇప్పటికే చెప్తున్నారు కదా.
అమ్మ పుట్టిల్లు మేనమామ తెలుసు అంటారు కదా. ఇప్పుడు పోని నాదేదో చిన్న బ్యాడ్ క్యారెక్టరు అని వీళ్ళు కాస్త ఫోకస్ చేయడానికి మా ఊరోడు అని చెప్పి ఎవరినో పట్టుకొచ్చి గొట్టంగాని పట్టుకొచ్చి ఒక వీడియో ఏదో మాట్లాడుతున్నారంట.
ఒక వీడియో చేశారు, వీడియో కాల్ చేశారు,
పోనీ నేను ఒప్పుకుంటా, అది నిజమా అబద్ధమా పక్కన పెడితే మా ఊరోడు చెప్తే నిజమే అని నేను ఒప్పుకోవాలంటే యేసు ఊరోళ్ళు చెప్పింది నిజమే మీరు ఒప్పుకోండి.
అంతేగా.
యేసు దేవుడు కాదు, దేవుని కుమారుడు కాదు, ఒక దొంగ మోసగాడు, దెయ్యాలు పంపిస్తే వచ్చాడు, వేసికి పుట్టినాడు, ఇవన్నీ ఒప్పుకోండి. యేసు ఊరోళ్ళు చెప్తున్నారు, మా ఊరోళ్ళు చెప్పింది ఒప్పుకుందాం, అయిపోయా. లాజిక్ కదా
అవును కదా. మరి ఇప్పుడు ఇశ్రాయేలీల కోసం మాత్రమే యేసుని యెహోవా పంపించాడు. మరి ఇశ్రాయేలీలకు వాళ్ళనే ఆయన ఒక దగ్గరికి చేర్చలేకపోయాడు, వాళ్ళకి ఒక రాజు అవ్వలేకపోయాడు. మరి తర్వాత ఎలా ఆయనని ప్రపంచవ్యాప్తంగా రక్షకుణ్ణి చేశారు?
అది. ఆ ఘనత అంతా పౌలుది. యేసు సక్సెస్ అవలా, యేసు శిష్యులు పౌలు సక్సెస్ అయ్యారు మత మార్పిడిలో. యేసు తాను బతికొండగా ఎవరిని మత మార్పిడి చేయలేకపోయాడు.
ఓహో, నెక్స్ట్ వచ్చిందంతా వీళ్ళ శిష్యుల నుంచి పరంపర.
యేసుని అడ్డం పెట్టుకుని ఆయన శిలువ బొమ్మని ముందు పెట్టుకుని ఇట్లా ఏలాడే ఆ బొమ్మని ముందు పెట్టుకుని సింపతితో సానుభూతితో మొదలుపెట్టారు ముందు.
ఓకే, యేసు ఉన్నప్పుడు మతం అనేది అసలు మతం కాదు.
యేసు సక్సెస్ అవ్వలేదు అసలు. యేసు అట్టర్ ఫ్లాప్. యేసు కనీసం కొంతమంది యూదులను కూడా మత మార్పిడి అంటే తనను నమ్మేలా చేయలేకపోయాడు. ఆయనకి చాలా నైరాశ్యంతో మాట్లాడతాడు, నన్ను ఎవ్వరూ నమ్మలేదు, లోకం నన్ను ద్వేషించిందని బాధపడతాడు చివరిలో. యేసు చనిపోయిన తర్వాత ఆయన శవాన్ని ఆ పైన సింపతిగా సానుభూతిగా ముందు పెట్టుకుని వీళ్ళు ప్రచారాలు చేసి మెల్లగా కాస్త బలం పెరిగిన తర్వాత మళ్ళీ దాడులు చేసి చిన్న అంటే బలం పెరిగిన తర్వాత దాడులు చేయటం, బలహీనులుగా ఉన్న చోట సానుభూతి తెచ్చుకోవటం, ఈ విధంగా రకరకాల వ్యూహాలతో అదొక వ్యాపార సంస్థలాగా తయారైంది. ఎప్పుడు యేసు చనిపోయిన 300-400 సంవత్సరాల తర్వాత కానీ బైబిల్ అంటే ఇది అని ఒక రూపం రాలా, క్రైస్తవ మత సిద్ధాంతాలు ఇవి అని చెప్పి ఒక రూపం రాలా. కొన్ని వందల సంవత్సరాల తర్వాత క్రైస్తవ మత సిద్ధాంతాలను తయారు చేశారు. అవి ఏసి చెప్పాలి అసలు. ఇది మీకు అసలు మొత్తం ప్రపంచంలో ఇంత గందరగోళం పుస్తకం ఎక్కడ దొరకదు అసలు.
అవును, అదే కదా నేను చెప్పాను.
మరి ఏదంటారు
ఇప్పుడు యేసుని సక్సెస్ చేశారు, ఇప్పుడు మత మార్పిడి, యేసుకు ఒక మతాన్ని తెచ్చారు కదా, అసలు ఆ మతం అనేది ఎప్పుడు వచ్చింది?
అంటే
అసలు క్రిస్టియానిటీ అనేది మతమేనా?
అది యేసు బతికున్నప్పుడు అది ఒక ప్రత్యేక మతం కాదు అసలు. యేసుకి తాను ఒక యూదు మతస్థుడిగానే బతికాడు ఆయన. అంటే ఆయన పైకి ప్రకటించేది నేను యోధా ఆచారాలను పాటిస్తాను అని, కానీ ఆయన లోపల అంతరంగం వేరే ఉండేది. బైబిల్ దేవుడు అంటే పడేది కదా ఆయనకి. ఎంతసేపు బైబిల్ దేవుడికి విరుద్ధంగా చెప్తా ఉండేవాడు. ఆయన పైకి ప్రకటించుకున్నది మాత్రం నేను యోధా మతస్థుడినే అన్నట్లుగా చెప్పేవాడు. అంటే ఆయన కొత్త మతం స్టార్ట్ చేయాలి, నా పేరుతో కొత్త మతం స్టార్ట్ అవుతుంది, క్రైస్తవం అనే మతం స్టార్ట్ అవుతుంది అని ఎక్కడ చెప్పలా. అసలు క్రైస్తవ మతానికి యేసు సంబంధం లేదు.
ఓకే.
అసలు యేసు తెలియదు క్రైస్తవ మతం అనేది ఒకటి పుడుతుంది, నా పేరు మీద ఒకటి మతం. అసలు ఇప్పుడు యేసు కనుక భూమి మీదకి వస్తే క్రీస్తు మతం మీద ఉన్న ఆ పేరు చూసి ఎవరి మహానుభావుడు, ఎవరో మహానుభావుడు ఎంతమంది వచ్చి మొక్కుంటున్నారంటే ఆయన కూడా మొక్కుంటాడు ఎవరి క్రీస్తు అని. కాకపోతే దరిద్రం ఏంటంటే యేసే వచ్చి ఒరి నేను అట్లా చెప్పలేదురా, నేను కొత్త మతం స్టార్ట్ చేయడం నా ఉద్దేశం కాదురా, నేను దేవుణ్ణి కాదురా అని చెప్పి స్వయంగా యేసే దిగొచ్చి చెప్పినా అబద్ధపు క్రీస్తులు వస్తారని మా దేవుడు ముందే చెప్పాడు అంటారు వీళ్ళు. స్వయంగా యేసే దిగొచ్చి చెప్పినా నమ్మరు అసలు వీళ్ళు. నువ్వు సాతాను అని మాకు తెలుసు, అమ్మో సాతాను ఎన్ని ఎత్తుగడలేసిద్ది అనుకున్నారో మాకు తెలియదు అనుకున్నావేంటి, ఇట్లాగే ఉంటుంది. నమ్మరు, అయిపోయింది చరిత్ర. యేసు చేతుల్లో కూడా లేదు పరిస్థితి ఇప్పుడు.
సరే, ఇప్పుడు మేము క్రిస్టియన్స్ అని చెప్పుకుంటున్న వాళ్ళందరూ ఎవరు?
వాళ్ళు పౌలు భక్తులు, అంటే పౌలు పెట్టిన సిద్ధాంతాలను ఫాలో అవుతారు తప్ప యేసుకు సంబంధం లేదు, క్రైస్తవానికి యేసు సంబంధం లేదు.
ఓహో, ఓకే
కానీ వాళ్ళందరూ పౌలు భక్తులు. అది కూడా సెపరేట్ టాపిక్. అంటే పౌలు భక్తులు అనే టాపిక్ గురించి మీకు సెపరేట్గా చెప్తా.
ఓకే.
ఇప్పుడు మీకు నేపథ్యం అర్థమైంది కదా, యేసు పుట్టు పూర్వోత్తరాలకు సంబంధించి ఇస్రాయేలీల్లో అణగారిపోయినటువంటి శ్రమల్లో ఉన్నటువంటి ఆ జాతిలో కాస్త మనోధైర్యం నింపడం కోసం వాళ్ళ పెద్దవాళ్ళు కొంతమంది నింపినటువంటి స్ఫూర్తి, ఏదో వాళ్ళ కాస్త ధైర్యం కల్పించడం కోసం చెప్పినటువంటి కాస్త ఉపశమనపు వాక్యాలు అవి కాలక్రమంలో ప్రవచనాలుగా మారాయి. ఇప్పుడు అది ఎలా ఉంటుందంటే, బ్రహ్మంగారు ఉన్నారు, ఆయన భవిష్యత్తులో వీరభోగ వసంతరాయలుగా వస్తారు అనే ఒక నమ్మకం ఉన్నది. షిరిడి సాయి ఆయన భవిష్యత్తులో ఇంకొక ప్రేమ సాయిగానో బాలసాయిగా వస్తా ఉన్నాడు అని చెప్పి ఒక నమ్మకం ఉంది. ఇట్లా ప్రతి మతంలో ప్రతి చోట ఉండేది. ఇదేం క్రైస్తవంలో కొత్త వెర్రిగా వేలం వెర్రిగా వచ్చిందేం కాదు, ప్రతి ప్రాంతంలో వేరు వేరు రూపాల్లో ఉంటుంది అన్నమాట. అన్ని మతాల్లో అన్ని విశ్వాసాల్లో ఉండేదే. కాకపోతే ఇది దౌర్జన్యాలతో ఎక్కువగా విస్తరించింది. ఇది ప్రలోభాలతో ఆశ భయాలు కల్పించి రకరకాల విన్యాసాలు చేసి దీన్ని ప్రపంచం అంతా రుద్దారు ఈ దరిద్రాన్ని. నిజానికి క్రైస్తవానికి యేసుకు అసలు సంబంధం లేదు. అది యేసుకు సంబంధం.
ఇప్పుడు క్రిస్టియానిటీ అన్నప్పుడు అసలు క్రీస్తు అన్నప్పుడు కూడా అసలు యేసుకి సంబంధం లేదు, క్రీస్తుకి యేసుకి సంబంధం కూడా లేదని చెప్పేసరికి మీరు.
క్రీస్తు అనేది ఒక పదవి, అది మెస్సయ్య అనే హెబ్రూ పదానికి గ్రీక్ పదం అనమాట క్రీస్తు. యేసు అనేది అతనికి పెట్టిన పేరు అసలు.
ఇప్పుడు యేసుక్రీస్తు పుట్టినప్పుడు తూర్పు దేశం నుంచి జ్ఞానులు వస్తారు, వాళ్ళు వచ్చి ఆయన్ని పూజించి వెళ్తారు అని ఉంటుంది. ఆ తర్వాత ఆయనకి యేసు అని నామకరణం చేస్తారు అని చెప్పి ఉంది. ఇప్పుడు నామకరణం ఇప్పుడు మెస్సయ్య అని అన్నప్పుడు మెస్సయ్య అని నామకరణం చేయాలి.
దీనికి ఇంకో కామెడీ ఏంటి చెప్పనా, ఇప్పుడు యెషయా అనే గ్రంథం ఉన్నది పాత నిబంధనలో. కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు.
అవును, ఇది కూడా విన్నాను, ఇమ్మానుయేల్ అని పేరు పెడతారని చెప్పేసి కూడా ఉంది అందులో.
ఇప్పుడు ఆ ప్రవచనం నెరవేర్పే యేసు పుట్టుక అని చెప్తారు.
మరి అవును, మరి ఇమ్మానుయేల్ అని పెట్టాలి అక్కడ.
మరి యేసుకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టాలిగా, ఏమైంది?
అవును,
ఫెయిల్ అయిందిగా. అసలు అక్కడ కన్యక ఆ ప్రవచనం అనేది ఆ సందర్భానికి సంబంధించింది, దానికి కంటిన్యూషన్ జరిగితే అక్కడే తేలిపోయింది అది. అంటే ఓల్డ్ టెస్ట్మెంట్లో యేసుకు సంబంధం లేని ప్రవచనాలన్నీ ఆయనకి అంటగడతా ఉంటారు. అసలు యేసు ఎక్కడ కనపడ్డు, ఇదంతా అతుకులు బొంత క్రైస్తవం అంతా కూడా. అయితే అక్కడే ఫెయిల్ అయిందిగా. పోనీ వాళ్ళు చెప్పే ప్రకారమే కన్యక గర్భవతి కుమారునిగాను ఆయనకి ఇమ్మానుయేలు పేరు పెట్టారా? ఎక్కడ పెట్టారు?
పెట్టలేదు. ఇప్పుడు మరి బైబిల్ ప్రకారమే యోసేపుకి కలలో దేవదూతలు కనిపించి యేసు అని పేరు పెట్టాలి అని చెప్పేసి చెప్తారు అని చెప్పి ఉంది, బైబిల్లో రాసి ఉంది అది.
అవును.
మరి ఇమ్మానుయేలు అని చెప్పి పాత నిబంధన గ్రంథంలో ఉంది, ఏంటి కన్య గర్భంలో జన్మించిన అతని పేరు అని చెప్పి. మరి ఇక్కడ అదే దేవదూత వచ్చి యేసు అని ఎందుకు పెట్టమనింది?
మీరు ఇప్పుడు ఇన్ని ప్రశ్నలు అడిగితే మీరు నరకానికి పోతారు. మిమ్మల్ని నరకంలో వేసి కాలుస్తాడు. మీరు సైతాన్ని ప్రతినిధి, ఇవన్నీ అడగకూడదు. మీరు
అయ్యో, నేను నాకు కొత్తగా వచ్చింది అడగట్లేదు కదా, నేను బైబిల్ నుంచి అడుగుతున్నాను కదా, నేనే సృష్టించలేదు కదా ఇవి.
మీరు ప్రశ్నించకూడదండి, మేము ఒప్పుకోం. మా బైబిల్ ఎట్లా ఉంటే మీరు అట్లా నమ్మాలి అంతే. నాలుగు చోట్ల నాలుగు రకాలు రాసుకుంటాం, మీకేంటి స్వర్గం ఫ్రీ. మరి స్వర్గం ఫ్రీగా ఇచ్చేటప్పుడు ఆ మాత్రం అవకతవకలు ఉండవా? చిన్న చిన్న అవకతవకలు ఉంటాయి, లాజిక్లు ఉండవు. మరి అనంతకాలం పాటు స్వర్గం ఫ్రీగా వస్తుంది, ఊరిని వచ్చిద్దండి మీకు. అన్నీ కరెక్ట్గా ఉంటే స్వర్గం ఫ్రీగా ఇస్తారా?
మీరు అడగొద్దు అట్లా, లాజిక్కి సంబంధం లేకుండా లాజిక్లో ఉన్న ప్రశ్న మీరు అడగొద్దు. మీరు గొర్రెలాగా తలకాయ ఊపుకొని బైబిల్ ఏ వాక్యం అంటే ఆ వాక్యాన్ని చదువుకుంటూ ఫాలో అయిపోవాలి. పాస్టర్ గారికి దశమ భాగం ఇచ్చుకోవాలి. ఈ రోజు టాపిక్ ఇంతే.
మరి ఈరోజు నా ప్రశ్న ఏంటి అంటే, పాత నిబంధనల గ్రంథంలో చెప్పినట్లుగా యేసుక్రీస్తు ఇజ్రాయేలుల్ని యూదుల్ని కలపటానికి వచ్చి వాళ్ళని, అంటే వాళ్ళకున్న ఆ దాస్యం నుంచి విముక్తుల్ని చేసి వాళ్ళకి రాజు అవుతాడు, వాళ్ళని కష్టాల నుంచి విడిపిస్తాడు అని చెప్పేసి ఉంది. మరి యేసు పుట్టిన తర్వాత ఇజ్రాయేల్ అందరినీ కలిపాడా? మరి వాళ్ళ కష్టాల నుంచి విముక్తుల్ని చేశాడా? మరి రాజు అయ్యాడా? ఇవన్నీ అవ్వకపోగా ఆ ఇజ్రాయేలీసు యూదులు ఎవరు కూడా యేసుని నమ్మట్లేదు. మరి వాళ్ళు ఎందుకు యేసుని నమ్మట్లేదు? ఆ యేసు మనకి ఎలా ప్రభు అయ్యాడు? అలాగే పాత నిబంధనల ప్రకారము కన్య గర్భాన జన్మించి ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అని చెప్పేసి ఉంది. మరి ఇక్కడ యోసేపుకి యేసు అని పేరు పెట్టమని దేవదూతలు చెప్పారు. మరి అక్కడికి ఇక్కడికి పొంతన కుదరలేదు. కన్య గర్భాన జన్మించిన అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టాలి కదా, ఆ పేరు ఎందుకు పెట్టలేదు? ఇందులో ఏ ఒక్కటి కూడా నెరవేరలేదు. పాత నిబంధనలో నుంచి కొత్త నిబంధనకు వచ్చేసరికి దేనికి పొంతన లేకుండా ఉంది. దీనిని మీరు ఏ విధంగా సమర్థిస్తారు? దీనికి మీ సమాధానం ఏంటో ఆ సమాధానం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎందుకంటే నాతో పాటు ఈ ప్రశ్నలు చాలా మందికి వస్తున్నాయి. ఎవరిని అడగాలో ఎవరికి తెలీదు. వాళ్లకు ప్రతినిధిగా నేను ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను. మీ సమాధానాల కోసం నేనే కాదు, నాతో పాటు ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు.
దీనికి వాళ్ళు సింపుల్గా వాళ్ళు ఏం చెప్తారు నేను చెప్పేస్తాను ఇప్పుడే, నీకు వచ్చే వారం దాకా ఆగక్కర్లా. ఇప్పుడే కొత్తగా ఇండస్ట్రీకి వచ్చిన బుడబుక్కల పాస్టర్లు అందరూ కూడా పెద్ద మహాజ్ఞానంలాగా బిల్డప్ ఇచ్చి, తీయండి మత్తయి సువార్త, మార్కు సువార్త తీయండి, అక్కడ యేసు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అన్నాడు అంటాడు. కాదు అన్నాడంటే బైబిల్ దేవుడికి వ్యతిరేకంగా చెప్తున్నాడు. బైబిల్ దేవుడు ఈ లోక సంబంధమైందని చెప్పాడు. యేసు కాదంటే వీళ్ళిద్దరు ఒకటి కాదని,
అవును.
ఆయన ఎటువంటి ఇంత ఎటువంటి అంటున్నాడని. మేము అడిగింది బైబిల్ దేవుడు చెప్పిన ప్రకారం. బైబిల్ దేవుడు యూదులందరినీ కలిపి ఒక రాజ్యం ఏర్పాటు చేసి ఒక రక్షకుడు పంపిస్తా అన్నాడు. అది ఎక్కడా అంటే యేసు వచ్చిన ఆ రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదంటే నువ్వు బైబిల్ దేవుడు పంపిస్తే వచ్చినోడు కాదనమాట.
ఇప్పుడు ఈ లోక సంబంధమైంది కాదంటే యూదులు వేరే లోకంలో లేరు కదా, భూమి మీదే కదా ఉన్నారు, భూమి మీదే కదా చల్లాచెదురైపోయారు.
ఇప్పుడు అంటే యేసు చెప్పింది నమ్మితే ఈయన యెహోవా దగ్గర నుంచి రారా, ఈయన ఇంకొకరిని పంపించాడు. యేసుని పంపించింది బైబిల్ దేవుడు కాదు, యెహోవా అయితే అది ఈ లోక రాజ్యం.
యెహోవా కాదైతే
అది యూదులు చెదిరిపోయిన యూదులందరినీ చల్లా చెదిరి చేయడం అంటే ఏంటి? ఈ లోకం కదా.
ఈ లోకమే కదా. మరి ఈ లోకంలో వాళ్ళందరినీ కలిపి
దావీదు సింహాసనాన్ని ఆయనకి ఇస్తాడంటే ఏంటి? దావీదు సింహాసనం పరలోకంలో ఉందా?
లేదు కదా.
ఈ లోకంలోనే ఉందిగా.
అవును, మరి ఇవ్వలేదు కదా.
ఏది ఇప్పుడు వాళ్ళు చెప్పే సమాధానం కూడా నేను మీకు చెప్పేశా. యేసు నా రాజ్యం
సరే, ఆ సమాధానాన్ని మేము యాక్సెప్ట్ చేయమండి.
అసలు లేదు దాని సమాధానం.
పరలోక రాజ్యం మేము ఒప్పుకోము. మాకు ఇప్పుడు యూదులకి రాజ్యం ఎక్కడుంది? యూదుల రాజు ఎవరు? యూదుల్ని యేసు పాలించాడా? యూదులకి రాజు అయ్యాడా యేసు? మాకు అది కావాలి.
యూదుల రాజు అని ప్రత్యేకంగా పేరున్నప్పుడు అందరికీ రాజు కాదని, ఇప్పుడు భారతదేశ ప్రధాని అంటే భారతదేశానికి మాత్రం ప్రధాని, ప్రపంచం మొత్తానికి కాదు.
కాదు. అవును
అట్లా యూదుల రాజు అంటే యూదులకు మాత్రం రాజు అని ఆయన పేరు అవ్వల, దానికి కూడా తికాణం లేదు.
అవును, మరి వాళ్ళకి కూడా రాజు అవ్వలేదు కదా.
ఏం చేద్దాం?
పాపం వదిలేని ఈ పూటకి వేసిన వదిలేసి మరి వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.
సరే, అలాగే మరి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.